శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అస్మద్గురోః విద్యానందనాథ గురుచరణారవిందాభ్యాం నమో నమః. అస్మద్గురోః కాశ్యపగోత్రపవిత్రం శ్రీమన్నారాయణ యతీశ్వరఛాత్రం వందే దాసగురుస్థం రామానుజదాసస్వామినం నమో నమః. యకర్త జగతాం భర్త సంహర్త మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహో భవత్యశ్వని నక్షత్రమశ్వీదస్రస్తురంగమః ఆద్యస్తురంగస్తురగాశ్వో వాజీ హయో హరి. యకర్త ఈ జగత్తు మొత్తకి మొత్తానికి కర్త, జగత్తు మొత్తాన్ని రక్షించేటువంటి కర్త. జగతాం భర్త ఈ జగత్తును మొత్తాన్ని భరించేటువంటి వాడు, అందరినీ సంరక్షణ చేసేటువంటి వాడు, ఒక నిధి లాంటి వాడు. మనకి ఏది కావాలన్నా కూడా మనం ఏదో కొనుక్కున్నాం, డబ్బులు పెట్టాం, తెచ్చుకున్నాం అనుకుంటున్నాం. ఎన్ని డబ్బులు పెట్టినా దొరకాలి. అవన్నీ ఇచ్చేటువంటి వాడు ఎవరు? సంరక్షకుడు, సంహర్త మహసాం నిధి. నిధిలాగా మనం ఒక ఏమైనా సరుకులు కావాలి, కొనుక్కొచ్చుకోవాలి, డబ్బులు ఉండాలి. ఆ డబ్బులుంటే సరుకులు వస్తాయి, డబ్బులుంటే సరుకులు వస్తాయి, సరుకులుంటేనే డబ్బుల వల్ల సరుకులు వస్తాయి. ఆ కావాల్సినవన్నీ ఇచ్చేటువంటి నిధి అనేటువంటి వాడు ఒక భగవంతుడు ఉన్నాడు, మహసాం నిధి. అటువంటి ప్రపంచాన్ని మొత్తాన్ని పోషించేటువంటి వాడు. మన ఇంట్లో ఒక నెలకు తెచ్చుకుంటాం, రెండు నెలలకు తెచ్చుకుంటాం, లేదా మూడు నెలలకు తెచ్చుకుంటాం. అంతకు మించి ఉంటే పుచ్చి పురుగులు పట్టిపోతాయి, తినటానికి పనికిరావు. కానీ ఎప్పటికప్పుడు ఇస్తున్నటువంటి భగవంతుడు ఒకడున్నాడు. ఆ భగవంతుడు ఎవరే అంటే పంచభూతాత్మకుడు అంటారు. పరమేశ్వరుడు పంచభూతాత్మకుడు. ఈ పంచభూతాత్మకుడు ఎట్లా ఉంటారంటే గాలి, వాయువు, అగ్ని, జలము, ఈ ఐదు రకాలు ఉన్నాయి. వాయువు, ఈ నాలుగు ఐదు ఉంటేనే గాలి, నీరు, నిప్పు, మరి ఆకాశము, భూమి, ఇవన్నీ ఉంటేనే పంచభూతాలు అంటారు. ఇవి లేకపోతే మనకు ఏది దొరకదు. ఈ పంచభూతాలకి కర్త అయిన వాడు ఒకడు ఉన్నాడు. ఆ కర్త ఎప్పుడు ఏది కావాలో అది ఇస్తాడు. ఎండాకాలం ఎండిస్తున్నాడు, వానాకాలం వర్షం ఇస్తున్నాడు, చలికాలం చలిస్తున్నాడు. వర్షాకాలం అయిన తర్వాత విత్తనాలు వేసుకున్న తర్వాత మొక్కలు పెరిగి వృక్షాలయ్యి మరి పంట పండుతోంది. అయితే పంట పడే పండే టైంలో వర్షం కురిస్తే మొత్తం పోతుంది. ఇప్పుడు చూడండి, విత్తనాలు వేశారు, మొత్తం పోయినాయి.
ఇదంతా ఎవరు చేస్తున్నాడు? భగవంతుడు చేస్తున్నాడు. భగవంతుడు చేస్తున్నాడు అనుకోవడం చాలా పొరపాటు. మనం పోయి కొట్టుకుపోయి మరి బియ్యం బదులు ఉప్పు అడిగామనుకో, ఓ పాతి కిలోలు ఉప్పు ఇవ్వయ్యా, మర్చిపోయి బియ్యం అడగబోయి ఓ పాతి కిలోలు ఉప్పు ఇవ్వయ్యా అంటే పాతి కిలోలు ఉప్పు ఇస్తాడు వాడు. ఉప్పేసుకుని తింటామా? ఉప్పు పనికిరాదు. అట్లాగే భగవంతుడిని మనం ఏం కావాలో అది కోరుకోవాలి అంటే దానికి తగిన ప్రయత్నం మనలో కావాలి. ఇవాళ ప్రతి వాళ్ళు కూడా తెల్లవారి నిద్ర లేచిన తర్వాత కష్టపడాలి, సంపాదించాలి, లేకపోతే పిల్లలప్పుడు చదువుకోవాలి, ఊపిరాడని చదువు, తర్వాత ఉద్యోగం, ఉద్యోగం అయిన తర్వాత పెళ్ళి, పెళ్ళి అయిన తర్వాత ఇల్లు, ఇల్లు అయిన తర్వాత డబ్బు, ఇట్లాంటి ఆశలతోటి ఇరవై నాలుగు గంటలు దాని మీదే కృషి చేస్తున్నాం. కానీ అందరినీ సంరక్షించేవాడు పరమాత్మ భగవంతుడు. పరమా ప్లస్ ఆత్మ పరమాత్మ. కొంతమంది కలిస్తే బహుశబ్దం అవుతుంది. పరమ ఆత్మ. ఆ పరమాత్మ అనేటువంటి వాడు మనకు అన్నీ ఇస్తున్నాడు. కానీ ఆ పరమాత్మ అనేక రూపాలతో ఉన్నాడు. సహస్ర శీర్షం దేవం, వెయ్యి తలకాయలు ఉన్నాయి. విశ్వాక్షం విశ్వశంభువం, వెయ్యి తలకాయల్లో ఒక్క కన్ను భూమి ఆకాశం ఉంటుందిట. ఆ దేవుణ్ణి మనం చూడగలమా? చూడలేము. కానీ ఎట్లా ఉన్నాడైనా నిప్పు, నీరు, ఆకాశం, భూమి, వాయువు వీటిలో కలిసి ఉన్నాడు. ఆ భగవంతుణ్ణి మనం ఎట్లా చూడాలి? ఏమంటే గాలి ఏమైనా పట్టుకుంటామా? గాలి ఏమైనా చూస్తామా? నీళ్ళు అయితే చూస్తాం. మరి నిప్పు అయితే మండేటువంటి నిప్పును చూస్తాం. ఎండ విపరీతంగా కాసి ఒళ్ళు కాలిపోతూ ఉంటే ఎండలో నిలబడతామా? ఎండ ఎక్కువైన కొద్దీ చెట్లు మండిపోతాయి, నిప్పు అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇటువంటి పరిస్థితులన్నీ వస్తున్నాయి. ఇవి రావడానికి కారణం ఏమిటి అనేది మనం తెలుసుకోవాలి. ఇంతకుముందే నేను చెప్పాను, మార్చి ముప్పయో తారీఖు ఆరు గ్రహాలు పాపగ్రహాలు షడ్గ్రహ కూటమి చేరింది. ఆ షడ్గ్రహ కూటమి వల్ల మనం చేసిన పాపాల వల్ల షడ్గ్రహ కూటమి చేరింది. ఆ పాప విముక్తి కావాలి. ఆ పాపాలు విముక్తి కావాలంటే ఎట్లాగూ అంటే, పాలు ఉన్నాయి, కాగబెట్టాము, పాలుగా తాగొచ్చు. తోడు పెట్టాము, పెరుగు అయింది, రెండోది పెరుగు, పెరుగు చిలికాము, వెన్న వచ్చింది, వెన్న కరగబెట్టాలి, నెయ్యి వచ్చింది. పాలు, పెరుగు, వెన్న, నెయ్యి, ఇవి నాలుగు ఉన్నాయి. అట్లాగే మనం భగవంతుణ్ణి పూజించినట్లయితే ప్రతిరోజు కూడా ఒక రెండు గంటల సమయం ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు భగవంతుణ్ణి స్మరించాలి. అది బాధ్యత. ఎట్లా అంటే భగవంతుడు ఎట్లా ఉన్నాడో ఒక నిరూపణ చెబుతా నేను. ప్రపంచం మొత్తంలో సూర్యుడు చంద్రుడు ఇద్దరే.
ఏ ప్రపంచంలో ఎక్కడైనా సరే, అమెరికా కావచ్చు, రష్యా కావచ్చు, ఇటలీ కావచ్చు, జర్మనీ కావచ్చు, జపాన్ కావచ్చు, ఏ దేశంలోనైనా నా దేశం వేరు, నేను వేరు, నా మతం వేరు అనుకుంటాం. కానీ అన్ని చోట్ల సూర్య భగవానుడు, చంద్రుడు ఉన్నాడు. నవగ్రహాల మొత్తానికి సూర్యచంద్రుడు ప్రధానమైన గ్రహాలు. మరి జన్మ లగ్నం వచ్చేప్పటికల్లా సూర్యుని బట్టి వస్తుంది, చంద్రలగ్నం వచ్చేప్పటికల్లా నక్షత్రాన్ని బట్టి వస్తుంది. ఈ జాతకానికి వాళ్ళ అధిపతులు. అటువంటి సూర్యచంద్రులు కనబడుతున్నటువంటి దైవం. మరి ఆ దైవాన్ని పూజించడం ప్రతి వాళ్ళు కూడా ఏ మతస్థుడైనా సూర్యోదయము చంద్రోదయం బట్టి పండుగ చేస్తున్నాం. కాబట్టి ఎవరి మతం వేరైనా, ఎవరి దేవుడు వేరనుకున్నా అందరి దేవుడు మాత్రం ఒకడే. ఏ మతానికి ఆ రూపంలో దేవుడు ఉన్నాడని నమ్మాలి. కాబట్టి వేరే దేవుణ్ణి మనం మనం విమర్శించ విమర్శించొద్దు. ఎవరి మతం ప్రకారం ఎవరి దేవుణ్ణి వాడు పూజించాలి. అయితే ఏమండి ఇంత విమర్శంగా చెబుతున్నావు కదా, మా దేవుడు వీరు అన్నావు, బాగానే ఉంది. ఇన్ని మతాలకి ప్రతి వాళ్ళకి తల్లిదండ్రులు ఉన్నారు కదా. ఏ తల్లిదండ్రులనైనా సరే, ఏ మతమైనా సరే తల్లిదండ్రుల్ని కష్టపెట్టు, వెళ్ళగొట్టు, అన్నం పెట్టబాకు, వృద్ధాశ్రమాలకి వెళ్ళగొట్టు అని ఏ మతమైనా చెబుతుందా? జన్మనిచ్చిన తల్లిదండ్రులు దైవ సమానులు అని చెబుతున్నారు. ఏ మతమైనా చెబుతుంది. ఏ మతమైనా తల్లిదండ్రుల్ని పూజించొద్దు, తల్లిదండ్రులకు అన్నం పెట్టద్దు, తల్లిదండ్రుల్ని వెళ్ళగొట్టు అని చెబుతుందా? ప్రతి మతం వాళ్ళు కూడా తల్లిదండ్రులను పూజించమని చెబుతున్నారు. దాన్ని బట్టి అన్ని మతాలు ఒకటే రకం అనుకోవాలి కదా. అట్లాగే గ్రహాల యొక్క సమస్యలు ఎందుకు వస్తాయంటే భాగవతంలో పదే ఒక పద్యం ఇచ్చారు. మృత్యును జీవనంబు ఇవి మేదిని లోపల జీవకోటికి సతతము సంభవించు. మనుషులు పుట్టడం చావటం ప్రతి వాళ్ళకి జరుగుతుంది, ఇది సహజం. చోర హుతాశ సర్ప సంహతులను దొంగతనం వల్ల, మరి ఎవరినన్నా కొంపలు తీయటం వల్ల, ఎవరిని నాశనం చేయటం వల్ల, పరస్త్రీని హతం చేయటం వల్ల, మరి భార్యని హింస పెట్టడం వల్ల, భార్యని హింస పెట్టి తల్లిదండ్రులను చూడమల్లా, తల్లిదండ్రుల్ని హింస పెట్టి భార్యను చూడమల్లా, తల్లి తండ్రి భార్య ముగ్గురు సమానులే. ఎందుకంటే జీవితాన్ని ఇచ్చిన ఇచ్చిన వాళ్ళు తల్లిదండ్రులు, నీ జీవితం చివరి దాకా ఉండేది భార్య. కాబట్టి ఈ ముగ్గురిని కూడా ఎప్పుడూ జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ ముగ్గురు ఎవరంటే సృష్టి స్థితి లయకారకులు, బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపాలు. వీళ్ళల్లో వీళ్ళకి పడకపోతే వీళ్ళ ముగ్గురిని కూడా జాగ్రత్తగా ఎవరికి ఇబ్బంది లేకుండా చూడాల్సిన బాధ్యత మొదటిది. తర్వాత నీ ఇష్టదైవాన్ని రోజు ఒక రెండు గంటలు ప్రార్థించాలి. ఇది ప్రార్థించాలి అంటే సత్యం, ధర్మం, దురాశ. సత్యంగా ఉండటం, ధర్మమైన పని చేయటం, చేయదగిన పని చేయటం, దురాశ కోసం పాపంగా డబ్బు సంపాదించడం, ఈ మూడు లేకుండా దైవాన్ని పూజించాలి. అటువంటిది లేకపోవడం వల్ల మనకు ప్రళయం వచ్చింది. ఈ ప్రళయం జలప్రళయం. ఉత్తర కాశీ, ఉత్తర కాశీ అంటే అమర్నాథ్, మరి హృషికేశ్, హరిద్వారు, ఇవి మొత్తం పూర్తిగా ధ్వంసం అయిపోయినాయి. కాశీలో కూడా గంగ పొంగి వచ్చింది. శివ మరి కాశీ విశ్వేశ్వరాలయం వరకు వచ్చినాయి. ఇవన్నీ ఎందుకు వచ్చినాయి? కాశీలో విశ్వేశ్వరుడికి త్రిశూలం ఉంది. ఈ త్రిశూలం మధ్యది సత్యం, ధర్మం, దయ. సత్యం, ధర్మం, మరి మనిషికి దురాశ, ఈ మూడు. మధ్యది ధర్మం. మనమంతా ధర్మం తప్పబట్టి కాశీలో త్రిశూలం మధ్యలో భూమి మొత్తం నిలబడి ఉంది. అందులో కాశీ ప్రళయం, ఎన్ని ప్రళయాలు వచ్చినా కాశీ పడైపోదని చెప్పింది. అటువంటి కాశీ. మరి ఋషి ఋషికేశ్ అంటే అందరూ ఋషులు ఉండే స్థలం, ఋషులకు కూడా ప్రమాదం వచ్చింది. హరిద్వార్ అంటే విష్ణుమూర్తి యొక్క పాదాల దగ్గరికి గంగా వచ్చి పడ్డది. ఈశ్వరుడు కైలాసంలో ఉన్నాడు. కైలాసంలో ఉన్న ఈశ్వరుడు నెత్తి మీద గంగ ఉన్నది. ఆ గంగ ఒక బొట్టు భూమి మీద, హరిద్వార్ అంటే అక్కడ విష్ణుమూర్తి పాదాల మీద గంగ పడ్డది. అక్కడ గంగ పుట పుటకొచ్చింది. దానికోసమే హరిశ్చంద్ర నాటకంలో చెబుతారు, హరి పాదోద్భవనౌట ఆ జలమునన్ ఆప్లావము చేసినన్ కురు పంకంబులు అడంగునంచు. ఆ గంగ మనం పుచ్చుకున్నట్లయితే మన మన వంశంలో మూల పురుషులు చేసిన పాపాలు కూడా పోతాయనుంది. అటువంటి హరిద్వార్, హృషికేశ్, తర్వాత కాశీ, మరి అమర్నాథ్, ఇవన్నీ కూడా ప్రళయం వచ్చి విపరీతమైన వరదలు వచ్చి అక్కడి నుంచి ఉత్తర దేశం కాక దక్షిణ దేశం వచ్చి మరి మరి తెలంగాణ, ఆంధ్రాకు వచ్చేప్పటికల్లా విజయవాడ అంత విపరీతంగా మరి రైలు పట్టాలు మునిగిపోయేంత నీరు ఇప్పుడు నేను చూడలే. నాకు ఇప్పటికీ ఎనభై రెండు సంవత్సరాలు. బాగా వరదలు వస్తే రైలు పట్టాలకి రెండు అడుగుల లోతులో నీళ్ళు ఉండేవి. రైలు పట్టాల మీదకి నీళ్ళు వచ్చినాయి. మరి ఇంత విపరీతమైన నీళ్ళు, మెరక, విజయవాడ అంటే మెరక, విజయవాడ కూడా ఆ విధంగా నీళ్ళు వచ్చినాయి. ఇవన్నీ రావటానికి జలప్రళయం అంటారు. ఈ జలప్రళయం ఎందుకు వచ్చింది? ఎన్ని బిల్డింగులు మరి హరిద్వార్లో ఐదేసి అంతలు ఏ ఏడేసి అంతస్తుల బిల్డింగులు మొత్తం పడిపోయినాయి. ఇవన్నీ ఎందుకు జరిగిందో నేను ఇంతకుముందు చెప్పా. ఏమిటి? మార్చి ముప్పయో తారీఖున ఆరు గ్రహాలు పాపగ్రహాలు చేరినాయి. తర్వాత శని మీనరాశిలోకి వచ్చేసాడు. రెండు సంవత్సరాల ఆరు మాసాలుండే శని మీనరాశిలో ఉన్నాడు. మీనరాశిలో ఉన్న శని వక్రించాడు. వక్రించడం వల్ల కుంభరాశికి మీనరాశికి కూడా ప్రమాదం వచ్చింది. అట్లాగే సింహరాశిలో కేతువు, కుజుడు. శనివత్ రాహు కుజవత్ కేతు, సింహరాశిలో కుజకేతువులు కలిసి ఉన్నారు. కుజకేతువులు కలిసి ఉంటే ఎట్లా ఉంటుందంటే కేతుశ్రికి ధ్వజోధూమ్ల ఉత్పాతో బహురూపకృతనుంది. కుజకేతువులు కనుక కలిస్తే జరగరాని పనులన్నీ కూడా జరుగుతాయి, అంత ప్రమాదాలు జరిగినాయి. మరి కుజుడు సింహరాశి నుంచి మారి కన్యా కన్యారాశికి వచ్చాడు. శనికి సప్తమ రాశిలో కన్యలో కుజుడున్నాడు. శని ఏమో మీనంలో ఉన్నాడు, కన్యలో కుజుడున్నాడు. ఈ కన్యలో ఉన్నటువంటి కుజుడు సెప్టెంబర్ పదమూడు వరకు ఉంటారు. ఈ సెప్టెంబర్ పదమూడు వరకు కూడా రకరకాలైన బాధలు, రకరకాలైన ఉపద్రవాలు రావడానికి బాగా అవకాశం ఉంది. ఇట్లా నిలబడి దాదాపు ఇరవై రోజుల పైన అనుకుంటా ఆగకుండా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఇంత విపరీతమైన వర్షాలు ఎప్పుడన్నా చూసామా? ఒక వారం కురిసింది, లేకపోతే ఐదారు రోజులు, లేకపోతే వారం, లేకపోతే పది రోజులు, ఇంత విపరీతమైన వర్షాలు, డ్రైనేజీలు మునిగిపోవటం ఇట్లా చాలా జరిగినాయి. ఇవన్నీ జరగడానికి ఏంటంటే మన స్వార్థమే కారణం. ఎందుకంటే ఇవాళ ఉన్న పరిస్థితి ఏమిటంటే, నేను మీరు తప్పు చేశారని నేను అంటలా, పిల్లలకి చదువు ఎట్లా ఉంటుంది? ఎల్కేజీ ఎల్కేజీలో చేర్చాలంటే అరవై వేలు కట్టాలట. యూకేజీ తర్వాత ఫస్ట్ క్లాసు, ఇంగ్లీష్ మీడియం. ఈ ఇంగ్లీష్ మీడియం అంటే తమిళనాడు ఉంది, మరి వాళ్ళు అరవ మీడియం తీసుకున్నారు, తమిళ మీడియం. అదే ఉత్తర దేశం ఉంది, హిందీ మీడియం తీసుకున్నారు. మన మాతృ మనం మాత్రం మాతృభాషని తెలుగును వదిలేసి అచ్చగా ఇంగ్లీష్నే మాట్లాడుతున్నాం. తల్లి అంటే ఇంగ్లీష్లో రాస్తాడు కానీ తెలుగులో రాయడు. తల్లి అనే పదం తెలుగు, నాన్న అంటే తెలుగు పదం. నాన్న అన్న ఇంగ్లీష్లో రాస్తాడు, తెలుగులో రాయడు. తెలుగు అక్షరాలు రావు. తెలుగుకి సంబంధించిన శాస్త్రాలు అష్టాదశ పురాణాలు, పద్దెనిమిది పురాణాలు ఉన్నాయి. వీటెవ్వరూ చూడటం లేదు, దీంట్లో ఉన్న ధర్మాలు ఏంటో తెలియటం లేదు. ఇట్లా ఉండి డబ్బే ముఖ్యం, సంపాదనే ముఖ్యం, డబ్బే కావాలి, డబ్బు ఉంటే ఏదైనా జరుగుతుంది. డబ్బు బాగా పెరిగిన తర్వాత ఒక భార్య చాలదు. కొన్నాళ్ల పాటు భార్య బాగుంటుంది, తర్వాత ఇంకొక ఆమె అందంగా ఉంటుంది, ఆమె వెంబడి పడటం. మన హిందూ ధర్మం ఏంటి? ఒక వ్యక్తికి ఒకటే భార్య, ఒక భార్యకు ఒకటే భర్త. ఇది మన ధర్మం. ఇట్లాంటి ధర్మాన్ని చెప్పాము. మరి వివాహ వ్యవస్థ దెబ్బతిన్నది, మరి అట్లాగే ధర్మం దేవుడు అనే మాట దెబ్బతింది. ఇది చాలా అవసరం. ఎప్పుడూ కూడా వివాహం చేసుకుంటున్నారు, మొదట్లో కలిసి చేసుకుంటున్నారు, బాగా ఉంది, ప్రేమించుకున్నా ఉంటున్నారు. దాదాపు రెండు మూడు నెలలు తిరిగేపటికల్లా కోర్టుకు ఎక్కుతున్నారు, విడాకులకు వెళుతున్నారు. ఒకప్పుడు విదేశాల్లో లిమిటేషన్ మేనేజ్ మ్యారేజ్ మ్యారేజ్ ఆరు నెలలు, సంవత్సరము, మూడేళ్ళు రిజిస్ట్రేషన్. ఆ రిజిస్ట్రేషన్ ప్రకారం ఉండి తర్వాత వాళ్ళు విడిపోయి వేరే వివాహం చేసుకుంటారు. ఇప్పుడు మనకు కూడా అట్లాంటి పరిస్థితి వస్తుందేమో అని భయం పుడుతోంది. కాబట్టి అసలు దాదాపు ఇప్పుడు ఎట్లా ఉందంటే, కొంతమంది మగవాళ్ళు మాకు వివాహ వివాహమే ఇక వద్దు, ఎందుకంటే వివాహ వ్యవస్థలో చాలా కష్టాలు పడుతున్నాం. చదువుకున్న దాకా, ఉద్యోగం వచ్చిన దాకా ఒక బాధ, పెళ్ళి అయిన తర్వాత ఇంకా విపరీతమైన బాధలు వస్తున్నాయి. కాబట్టి ఇది ఎవరిని నేను విమర్శించటం లేదు, అందరూ కూడా సర్దుకొని ఉండాలి. ఇప్పుడు యవ్వనం అనేది చాలా కొద్ది, బాల్యం, యవ్వనం, వార్ధక్యం ఇట్లాంటివి నాలుగు ఉన్నాయి. మరి కౌమారం, బాల్యం, యవ్వనం, కౌమారం, వార్ధక్యం. యవ్వనం చాలా కొద్ది. ఆ యవ్వనంలో చేయరాని పనులు చేసినందువల్ల తర్వాత చాలా ఇబ్బందులు పడుతున్నారు, ముందుకు పోయి ఆలోచించటంలే. కాబట్టి ఇట్లా తప్పుడు పనులు చేయటం వల్ల, మరి దైవాన్ని నమ్మకపోవటం వల్ల ప్రతి ఇంటికి కూడా ఇంటి దేవుడని ఉన్నవాడు ఉన్నాడు. ఇంటి దేవుణ్ణి పూజించాలి. తర్వాత ఏదో దేవ, ఇప్పుడు శివుడు ఉన్నాడు, ఓం నమ శివాయ. రాముడు ఉన్నాడు, ఓం నమో భగవతే నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇది మంత్రమే, ఎవరేం చెప్పక్కర్లే, పుస్తకాల్లో ఉన్నాయి. ఒక్క రెండు గంటలు అది చేస్తూ ఉంటే ఇటువంటి ఉపద్రవాలు రావు, మనం బాధలు పడం, రోగాలు రావు. చూడండి, ఈ వర్షం వల్ల, ఈ తాగే నీటి వల్ల జలుబులు, దగ్గులు, జ్వరాలు, దోమకాట్లు, మరి దీనివల్ల రకరకాల డెంగ్యూ ఇట్లాంటి వ్యాధులు రకరకాలు వస్తున్నాయి. వీటన్నింటినీ తప్పించుకోవాలి. ఇదివరకు జరిగిపోయింది వదిలేసేయండి. జరిగిపోయింది మన తప్పు వల్ల దానివల్ల వచ్చిందో అనుకుందాం కొంచెంసేపు. ఇప్పుడైనా మనం అంతా బాగుండాలి అంటే ప్రతిరోజు కూడా నీ ఇష్టదైవాన్ని పూజించడం, కనీసం సూర్యుడికి మూడు వేళ నమస్కారం చేయటం, ప్రతిరోజు కూడా ఒక్క గంట రెండు గంటలు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఏదో ఒక మంత్రాన్ని స్మరణ చేయటం, తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి మీ జాతకం చూపించుకోవటం. జాతకంలో ఏదైనా ఫాల్ట్ ఉన్నది అంటే మీరు పూర్వజన్మలో కానీ ఈ జన్మలో కానీ మిమ్మల్ని కన్నవాళ్ళు కానీ చేసిన పాపం వల్ల బాధలు వస్తాయి. ఇవి ఏమిటో జాతకం చూపించుకోవటం. ఇట్లా జాతకం చూపించుకోవాలంటే డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే హస్త సాముద్రిక ద్వారానైనా సరే మీ జాతకం చూపించుకోవటం, దానికి ఏదైనా పరిహారం ఉంటే చేసుకోవటం, ఇట్లాంటివి చేసుకుంటే మరీ మంచిది. కాదు మీకు అట్లాంటివి కావాలి అంటే మా number seven eight zero one zero seven one nine four six, ఇది ఒక నెంబరు. రెండో number six three zero six three triple zero six one two four one. ఈ రెండు నెంబర్లలో ఏ నెంబర్కి ఫోన్ చేసైనా సరే తగిన ఫీజు చెల్లించి మీ జాతకం చూపించుకోండి. ఎప్పుడు కూడా ప్రతి గ్రహానికి దేవతా పూజలు ఉన్నాయి. మరి సింహరాశి ఉంది, సింహరాశికి అమ్మవారిని పూజించాలి. కర్కాటక రాశి ఉంది, చంద్రుడిని పూజించాలి. మరి మిథున రాశి ఉంది, మిథున రాశికి విష్ణుమూర్తిని పూజించాలి. ఇట్లాంటి కొన్ని పూజలు ఉంటాయి. గ్రహశాంతులే కాక కొన్ని దేవతా పూజలు కూడా చేయిస్తాం. ఇట్లాంటి వాటిని అందరూ అవలంబించండి. ఏదో నేను కమర్షియల్ దృష్టిలో మాత్రం నేను చెప్పటం లేదు. ఇది అందరం బాగుండాలి, అందరూ బాగుంటే మనం బాగుంటాం. అందరికీ కష్టం వచ్చిన తర్వాత మనకు కష్టం రాకుండా పోదు. కాబట్టి ఈ సమస్యల నుండి మనం బయటపడాలి. మరి సెప్టెంబర్ నెల పదమూడో తారీఖు వరకు ఈ కుజుడు అక్కడే ఉంటాడు. కుజుడు మారే లోపల ఎన్ని కష్టాలు పడాలో, ఎన్ని బాధలు పడాలో, మనం బాధల నుంచి తప్పించుకోవాలి. ఏమీ లేదండి, ఒక జలుబు, దగ్గు, జ్వరం, ఈ ఒక్కటి లక్షలు ఖర్చు పెట్టేస్తుంది. చివరికి రోగం ఏదో తెలియదు. లక్షలు ఖర్చు పెట్టిన తర్వాత రోగ నిర్ధారణ కాకుండా దానంతటదే తగ్గుతుంది. ఇటువంటి ప్రమాదాలు మనకు కావాలా? ఇట్లాంటి విపరీతమైన ఖర్చులు మనకు కావాలా? ఇట్లాంటి విపరీతమైన ఖర్చులు లేకుండా, విపరీతమైన అర్థం లేని రోగాలు రాకుండా ఉండాలి అంటే దైవాన్ని పూజించండి, తల్లిదండ్రులకి అన్నం పెట్టండి, భార్యని ప్రేమతో చూడండి, ఎవరికి ఎటువంటి అపకారం చేయబాకండి. ఇటువంటి మంచి పనులు చేస్తూ, దైవాన్ని పూజిస్తూ, ఇంటి దైవాన్ని పూజిస్తూ, తల్లి తండ్రి తర్వాత గురువు తర్వాత దేవుడు, తల్లిని తండ్రిని గురువుని పూజించడం, తర్వాత దేవుణ్ణి పూజించడం, ఇవి చేస్తూ ఎప్పుడూ దైవ మంత్రాన్ని స్మరణ చేస్తూ, మీకు ఏదైనా అవసరమైతే జ్యోతిష్యం ద్వారా మీ జాతకం చూపించుకుంటూ ఉంటే మీకున్నటువంటి ఉపద్రవాలు మొత్తం పోతాయి. స్వస్తి.